ప్రతి మనిషికి పుట్టుక ఎంత సహజమో చావు అనేది అంతే సహజం. ఎంతోమంది చెప్తూ ఉంటారు చావు తనంతట అదే రావాలి, మనం చావు దగ్గరికి వెళ్ళకూడదు.
ఓకే. ఓకే.
ఆత్మ*హ*త్య అనేది పెద్ద నేరం చేసినట్లే, మనల్ని మనం చంపుకోవడం అనేది నేరం చేసినట్టు కిందే అని చెప్తూ ఉంటారు.
అవును.
ఆత్మ*హ*త్య చేసుకున్న చాలామంది కూడా తర్వాత ఆత్మలుగా తిరుగుతారని కూడా అంటుంటారు.
అవును.
సో ఈ ఆత్మ*హ*త్య చేసుకోవడం అనేది నేరంగా భావించడం ఎంతవరకు కరెక్ట్? చనిపోయిన తర్వాత వారి ఆత్మలు ఇలాగే చుట్టూ తిరుగుతూ ఉంటాయా, ఘోషిస్తూ ఉంటాయా, మరొక పుట్టుక కూడా ఉండదు అంటుంటారు చాలా వరకు కూడా. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఎనీ బాధ, ఎనీ రీజన్, ఎనీ వాళ్ళకున్న పర్సనల్ రీజన్స్లో బిజినెస్ కావచ్చు, లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, భార్యాభర్తల సమస్యలు కావచ్చు, పిల్లలు కావచ్చు, లేకుంటే ఇంకేదైనా సమస్య కావచ్చు, వాళ్ళకి ఏదన్నా మనసు బాధపడ్డప్పుడు నాకు తెలిసినంత మట్టుకు చావడం అనేది చాలా ధైర్యం. ఎందుకంటే నీకు ఏదంటే భయం అమ్మా? చావంటేనే కదా.
అంతే కదా.
మరి ఆ చావడానికే సిద్ధపడ్డామంటే ఒక్క నిమిషం ఆలోచించి జీవితాన్ని ఎదుర్కోవడానికి ఆలోచించవా? చావడానికి సిద్ధపడ్డ నువ్వు ఈ చిన్న జీవితం ముందు ఎంత అమ్మా అది? అదొక్కటి ఆలోచించుకోవాలండి. బలన్ మన మరణాలైతే మాత్రం ఖచ్చితంగా ఆత్మలు అవుతారండి, ప్రేతాత్మలు అవుతారు. ఖచ్చితంగా ప్రేతాత్మలు అవుతారు. చాలా రోజుల వరకు ఎఫెక్ట్ ఉంటుంది. అది గ్రహాలు ఎవరి దగ్గర వీక్ అవుతుంటుందో ఆ వీక్ ఉన్న వాళ్ళ దగ్గరికి పోయి మాత్రం చాలా అతి భయంకరంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. దానికి మాత్రం అప్పుడు ఖచ్చితంగా అష్టమా విద్యలు కానీ దశమా విద్యలు కానీ నేర్చుకున్న గురువు ఉంటేనే మాత్రం అది తీయడం కానీ దాన్ని బూడిద చేయడం కానీ జరుగుతుంది. లేకపోతే చాలా కష్టం ఉంటుంది. ఈ యొక్క విషయం మాత్రం చెప్పగలుగుతా.
అంటే కుటుంబంలో ఎవరైనా ఒకళ్ళు ఆత్మ*హ*త్య చేసుకుని చనిపోతే వాళ్ళ ఆత్మలు అయితే వాళ్ళ కుటుంబం చుట్టూ తిరుగుతాయి అనేది నమ్మచ్చు.
కుటుంబం చుట్టూ తిరుగుతాయి అనేది నేను నమ్మనమ్మా. కుటుంబం చుట్టూ ఏం తిరగవు. విన్నావా? కుటుంబంలో కానీ బయట వ్యక్తులలో కానీ వాళ్లకు కారణం, దానికి కారణం ఎవరు, వాళ్ళు చనిపోవడానికి కారణం ఎవరు, వాళ్ళ లోపట ఉన్న గుణగణాలు ఇంకేమేమి నెరవేరినాయి, ఏమేమి నెరవేరలే అనే దాన్ని బట్టి. ఇప్పుడు గురువు మంచిగా ఉన్నాడు అనుకోండి, శని మంచిగా ఉన్నాడు అనుకోండి, శుక్రుడు మంచిగా ఉన్నాడు నా జీవితంలో, గురువు మంచిగా ఉన్నాడు, వాళ్ళు ఒక నలుగురు ఐదుగురిని చంపినా కూడా వాళ్ళని పట్టుకొని పీడించవండి. ఆ జన్మకు అంతే ఇక.
అదే వీక్ ఉన్నారనుకోండి, ఆ వీక్ ఉన్న వాళ్ళకి వెళ్ళిపోతాయి. అది ఎవరే కానీ, అది పెద్ద ధనవంతుడు కాంచెలి పిచ్చగాడి వరకు కావచ్చు, వీకున్న దగ్గరికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి వాళ్ళ క్రూరత్వాన్ని అంతా చూపిస్తూ ఉంటాయి. కానీ మంచి గురువు దొరికితే మాత్రం ఖచ్చితంగా బాగుపడతారండి.